పోలీస్ కానిస్టేబుల్ ఒక అమ్మాయి, ఒక విద్యార్థి పరిషత్కి సంబంధించినటువంటి నాయకురాలు, తను దేనికోసం పోరాటం చేస్తోంది, దేనికోసం ఆందోళన చేస్తోంది? తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి జయశంకర్ వ్యవసాయ యూనివర్సిటీ ఏదైతే ఉన్నదో ఆ యూనివర్సిటీకి సంబంధించినటువంటి ఒక 100 ఎకరాల భూమిని ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం హైకోర్టు నిర్మాణానికి దఖలు చేయాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకుంది. ఆ తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ యూనివర్సిటీకి చెందినటువంటి భూములు యూనివర్సిటీకే ఉండాలి, చదువుకున్నటువంటి పిల్లలకు ఆడ చదువుకునేటువంటి అవకాశం ఉండాలి. ఒకసారి 100 ఎకరాల భూమి చేయి దాటిపోయిన తర్వాత యూనివర్సిటీకి సంబంధించినటువంటి భూమి మళ్ళా తిరిగి రాదని కదా, ఆ భూమిని యూనివర్సిటీకే ఉంచాలి అని చెప్పి ఏబీవీపీ విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో దాదాపుగా కొన్ని రోజుల నుంచి కూడా అక్కడ ఆందోళన చేస్తున్నారు. జయశంకర్ సార్ పేరు మీద పెట్టినటువంటి యూనివర్సిటీలా ఏ తెలంగాణ రాష్ట్రం వస్తే విద్యార్థులకు లాభం జరుగుతుందని, నిరుద్యోగులకు లాభం జరుగుతుందని, ఉద్యోగులకు లాభం జరుగుతుందని, తెలంగాణలో ఉన్నటువంటి రైతులు, మహిళలు, బడుగు బలహీన వర్గాలు బాగుపడతారని కోరుకొని జీవితకాలం కోరుకున్నటువంటి జయశంకర్ సార్ పేరు మీద పెట్టినటువంటి యూనివర్సిటీలో జయశంకర్ సార్ విగ్రహం ముంగట కూర్చొని ఆందోళన చేస్తున్నటువంటి విద్యార్థులను అరెస్టులు చేసి చెల్లా చెదరు చేసి పాపం ఆ అమ్మాయి తప్పించుకొని పోతుంది. అరెస్టు చేస్తుంటే తప్పించుకొని నడుస్తూ రోడ్డు మించి పోతుంటే కూడా వెహికల్ మీద వచ్చి పోలీసులు జుట్టు పట్టుకొని మరీ కింద పడేసి కింద పడి లాక్డౌన్ తీసుకొని పోవటం అనేటువంటిది ఇవాళ ఎంత అరాచకము, ఎంత అప్రజాస్వామ్యము. మరి పోలీసులకు ఏమన్నా congress party ప్రభుత్వము ఇట్లనే విద్యార్థులపైన దాడులు చేయమని చెప్పి వాళ్ళకేమన్నా హక్కులు ఇచ్చిందా? ఇవాళ భారతీయ జనతా పార్టీగా మేము అడుగుతున్నాం. ధర్నాలు చేసేటటువంటి వాళ్లను ఇట్లా గొర్ర గొర్ర జుట్టు పట్టుకొని ఈడ్చుకొని గుంజుకపోమని ఇవాళ revanth reddy గారు చెప్తున్నారా పోలీసులకు? ఇవాళ మేము revanth reddy గారిని ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తిని మేము ఇవాళ అడుగుతున్నాం. ఇదేనా మీరు పరిపాలించేటటువంటి పద్ధతి? అంటే ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ధర్నాలు చేయొద్దు, తెలంగాణ రాష్ట్రంలో ఆందోళనలు చేయొద్దు, తెలంగాణ రాష్ట్రంలో ఉద్యమాలు చేయొద్దు. ఉద్యమాలు చేసుకొని తెచ్చుకున్నటువంటి తెలంగాణలో గత 10 సంవత్సరాలుగానే అనేక అన్యాయాలు, అక్రమాలు జరిగినాయి, అందరి నోర్లు నొక్కేసిండ్రు అని మేం బాధపడుతుంటే ఇప్పుడు వచ్చినటువంటి కొత్త ప్రభుత్వము ఆ దొరకు 10 రెట్లు ఎక్కువ దొరస్వామ్యాన్ని చూపిస్తున్నారు. ఇవాళ వచ్చినటువంటి కొత్త ముఖ్యమంత్రి revanth reddy గారు, ఈయన కూడా మరొక దొరలాగా బిహేవ్ చేస్తున్నాడు. నిన్న ఈ సంఘటన జరిగితే ఈ రోజు వరకు కూడా ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి revanth reddy గారు ఎందుకు స్పందించలేదు అనేటువంటిది వాళ్ళ భారతీయ జనతా పార్టీగా మేము అడుగుతున్నాం.